జై వారాహి మాత. Welcome to my channel. రామనామ మహిమ తీరని కష్టాల్లో మనకి చాలా ఓదార్పునిస్తుందండి. సకల లోకంలో ఆదర్శ గుణాలు రాశిగా పోస్తే మనకు కనిపించే దేవుడు రాముడు. రాముడు గొప్పవాడా, రామనామం గొప్పదా అని అంటే రాముని కంటే రామనామమే గొప్పదని చెప్పే కథలు చాలా ఉన్నాయి. లంకానగరంపై దండెత్తేందుకు రాళ్లతో సముద్రంపై వానరసేన వారధిని నిర్మిస్తూ ఉంది. రాయిపై రామ అని రాసి ఆ రాయిని నీటిలో వేస్తే అది తేలిపోతూ ఉంది. ఇదంతా చూస్తూ ఉన్న రాముడికి నా పేరు రాసిన రాయి తేలుతూ ఉంది కదా, నేనే రాయి వేస్తే అనే ఆలోచన కలిగింది. దాంతో శ్రీరాముడు ఒక రాయిని తీసి సముద్రంలోకి విసిరాడు. ఆ రాయి సముద్రంలో మునిగిపోయింది. అది చూసిన రాముడు ఆశ్చర్యానికి లోనై పక్కనే ఉన్న హనుమంతుడికి ఈ విషయాన్ని చెప్పి ఎందుకు ఇలా జరిగిందని ప్రశ్నించాడు. అందుకు రామ అనే నామం రాసిన రాళ్లే పైకి తేలుతాయి, మీరు వేసిన రాయి పైన రామనామం లేదు కదా, అందుకే మునిగిపోయింది అని హనుమంతుడు సమాధానం చెప్పాడు. అంటే రాముడి కంటే కూడా రామనామము అంతా ఎంత బలమైందో కదా. రామాయణం కంటే బలమైన రామనామము రావణాసురుని చంపిన తరువాత అయోధ్య నగరం చేరుకున్న శ్రీరాముడు పట్టాభిషేకం చేసుకుని రాజ్యపాలన చేపట్టాక అయోధ్య నగరంలో రామసభ కొలువుదీరి ఉన్న సమయంలో ఒకరోజు విశ్వామిత్ర మహర్షి సభకు వచ్చాడు. మహర్షిని చూస్తూనే రాముడితో సహా సభలోని అందరూ కూడా లేచి నిలబడి మహర్షికి నమస్కరించారు. కానీ ఆంజనేయుడు రామనామ జపంలో మునిగి ఉండటం వల్ల విశ్వామిత్రుడి రాకను గమనించలేక నిలబడలేదు, నమస్కరించలేదు. దీన్ని ధిక్కారంగా భావించిన విశ్వామిత్రుడు కోపంతో, రామా, నీ సేవకుడు నన్ను అవమానించాడు, నీవు అతడిని శిక్షించు అని రాముడిని ఆదేశించాడు. విశ్వామిత్రుడి మాటను జవదాటలేని శ్రీరాముడు హనుమంతుడిని శిక్షించేందుకు సిద్ధమయ్యాడు. ఈ విషయం తెలిసిన హనుమంతుడు నారద మహర్షి సలహా మేరకు రామనామాన్ని జపించడం మొదలుపెట్టాడు. ఈ సమయంలోనే విశ్వామిత్రుడి ఆజ్ఞ మేరకు శ్రీరాముడు హనుమంతుడిపై బాణాల వర్షం కురిపించసాగాడు. రామ నామము జపంలో నిమగ్నమైన ఆంజనేయుణ్ణి రామబాణాలు ఏమీ కూడా చేయలేకపోయాయి. అలసిపోయిన శ్రీరాముడు పట్టుదల అధికం కాగా చివరకు బ్రహ్మాస్త్రము ప్రయోగించేందుకు కూడా సిద్ధమయ్యాడు. ఈలోగా నారద మహర్షి అక్కడికి చేరుకొని, మహర్షి, హనుమంతుడు నీ రాకను రామనామ జపం వల్ల గమనించలేక నమస్కరించినంత మాత్రమున మీరు మరణదండన విధించమనాలా? రామనామ జపము హనుమంతుణ్ణి రామబాణాల నుంచి రక్షిస్తూ ఉంది. ఇప్పటికైనా మీ ఆవేశాన్ని, కోపాన్ని తగ్గించుకుని ఆజ్ఞను ఉపసంహరించుకోండి అని విశ్వామిత్రుడితో చెప్పాడు. ఈ మాటలను విని విశ్వామిత్రుడు బ్రహ్మాస్త్ర ప్రయోగాన్ని నిలుపుదల చేయించి హనుమంతుణ్ణి రామభక్తిని మెచ్చుకున్నాడు. దీన్ని బట్టి రామబాణము కంటే కూడా రామనామము గొప్పదని అర్థమైంది. యుగ యుగాలకు సర్వ లోకాలకు తరింపజేసిన మహిమాన్వితమైన నామము రామనామము.
రామతత్వ అధికం నామ మితి మన్యా మహేవయం త్వయై కతౌతారి తయోధ్య నామృతు భువన త్రయం అని స్వయంగా రామభక్తుడైన హనుమంతుడు పేర్కొన్నాడు. అంతే శ్రీరాముడి చేత అయోధ్య తరింపబడింది. రామనామం చేత మూడు లోకాలు కూడా తరించాయని అర్థము. ఓం నమో నారాయణాయ అనే అష్టాక్షరి మంత్రంలోని రా అనే ఐదవ అక్షరము, ఓం నమశివాయ అనే పంచాక్షరి మంత్రంలోని మా అనే రెండవ అక్షరము కలిస్తే రామ అనే నామం అయింది. అంటే హరిహర తత్వాలు రెండింటినీ ఇముడ్చుకున్న నామము రామనామము. రామ అనే పదాన్ని గమనిస్తే రా ఆ మా లు కలిస్తే రామ అవుతుంది. రా అంటే అగ్ని, ఆ అంటే సూర్యుడు, మా అంటే చంద్రుడు అని అర్థము. అంటే రామ అనే పదంలో విశ్వాసానికి మూలమైన మూడు శక్తులు ఉన్నాయని కూడా చెప్పబడుతూ ఉంది. అంతేకాకుండా రామ అనే నామంలోని రా అనే అక్షరము భక్తులను సంసార సాగరం నుంచి రక్షిస్తుందని, మా అనే అక్షరము భక్తుల మనోరథాలను నెరవేరుస్తుందని మహర్షులు పేర్కొనగా, రామ అనే పదంలోని రా అక్షరం పలికేటప్పుడు నోరు తెరుచుకొని మనలోని పాపాలన్నీ కూడా బయటకు వచ్చి అగ్నిజ్వాలల్లో పడి దహించుకుపోతాయని, మా అనే అక్షరం పలికేటప్పుడు నోరు మూసుకొని బయటి పాపాలని మనలోనికి ప్రవేశించవని చెప్పబడుతుంది. అందువల్ల త్రిమూర్తుల్లో లయకారుడైన పరమశివుడు శ్రీరామ రామ రామేటి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అని పేర్కొన్నారు. రామ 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 అని 3 సార్లు నామజపం చేస్తే శ్రీ విష్ణు సహస్రనామం చేసినంత ఫలము అనేది లభిస్తుందట. అటువంటి మహిమాన్వితమైన రామనామ గొప్పదనాన్ని చాటే నిదర్శనాలు మనకి ఎన్నో పురాణాలలో కనిపిస్తూ ఉంటాయి. శని బాధలు చేరనివ్వని రామనామము. పూర్వం ఒకసారి శనీశ్వరుడు ఎలాగైనా హనుమంతుణ్ణి ఆవహించి కష్టాల పాలు చేయాలని భావించి హనుమంతుడి వద్దకు చేరుకున్నాడు. ఆ సమయంలో హనుమంతుడు రామనామాన్ని జపిస్తూ ఉన్నాడు. హనుమంతుడిని సమీపించి శనీశ్వరుడు తన మనసులోని కోరికను చెప్పగా, నేను ప్రస్తుతము రామనామ జపంలో మునిగి ఉన్నాను. రామనామ జపము ముగిసిన తరువాత నీవు నన్ను ఆవహించు అని సమాధానము ఇచ్చాడు. అందుకు అంగీకరించిన శనీశ్వరుడు నిరీక్షించసాగాడు. రామనామ జపాన్ని హనుమంతుడు ఎప్పుడు వదులుతాడా అని శనిదేవుడు ఆతృతగా ఎదురుచూస్తూ చూడసాగాడు. గుండెల నిండుగా సీతారాముల్ని నింపుకున్న హనుమంతుడు రామనామము ఆపేదెప్పుడు? చివరకు నిరీక్షించి విసుగు చెందిన శనిదేవుడు రామనామం జపించే వారి దరిచేరడము కష్టమని తెలుసుకొని వెనక్కు వెళ్ళిపోయాడు. అంటే శనీశ్వరుని దరిచేరని అని శక్తివంతమైన రామము ఏమిటి అంటే రామనామం. కాబట్టి రామనామాన్ని జపించే వారి శని బాధలతో పాటు ఎటువంటి గ్రహ బాధలు ఉండవని కూడా చెబుతుంది. హనుమంతుణ్ణి రక్షగా ఉంచే రామనామము ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృత మస్తకాంజలి బాష్పవారి పరిపూర్ణ లోచనం మారుతిం సమత రాక్షసాంతకం అనే మనకి పోయం ఉందండి. అంటే ఎక్కడ రామనామం వినిపిస్తూ ఉంటుందో అక్కడ కళ్ళ నిండా కూడా ఆనంద బాష్పాలు నింపుకొని తల వంచి నమస్కరిస్తూ నిలబడి ఉంటారంట. రాక్షసులను దోమల్లాగా నలిపి నశింపజేసే రామభక్తుడైన హనుమంతుడు, దీన్ని బట్టి రామనామాన్ని జపించడం వల్ల హనుమంతుడు ఎప్పుడూ పక్కనే ఉంటాడు, మనల్ని రక్షిస్తూ ఉంటాడు. అనగా రామనామ జపం కేవలం రాముడి కృపనే కాకుండా హనుమంతుని కృపను కూడా మనకి ప్రసారింపజేస్తుంది అనడంలో సందేహం లేదండి. నా వీడియోస్ కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe and support my channel. అలాగే శ్రీరామ్ జై శ్రీరామ్ అని కామెంట్ మాత్రం చేయండి.